రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల బీజేపీ ఆధ్వర్యంలో చిప్పలపల్లి, గోపాలపల్లి గ్రామాల్లో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్కి మద్దతుగా గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. దేశంలో బీజేపీ చేసిన అభివృద్ధి, ఎంపీగా bandi sanjay చేసిన అభివృద్ధి వివరిస్తూ మరోసారి బండి సంజయ్ని ఆశీర్వదించాలని, గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికలలో బీజేపీకి 400 సీట్లు వచ్చే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేస్తున్నారన్నారు. ప్రచారంలో భాగంగా ప్రజలు ఈ ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో bandi sanjay కుమార్ను గెలిపించుకోవడంతో పాటు మోదీ ప్రభుత్వానికి అండగా నిలవబోతున్నామని స్వచ్ఛందంగా చెప్తున్నారన్నారు.
నిమిత్తం ఈరోజు ముస్తాబాద్ మండలంలోని ప్రతి బూతు అధ్యక్షులతో పాటు ప్రతి బూతు కార్యకర్త, ఎందుకంటే narendra modi వెంట మేమున్నామనే లక్ష్యంతో ఢిల్లీలో narendra modi, గల్లీలో bandi sanjay అనే నినాదం ప్రతి ఊరికి, ప్రతి గడప గడపకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో బీజేపీ కుటుంబ సభ్యులందరూ తరలివచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఉద్యమం అంటే ఈ ప్రచారం మొదలుపెట్టడం ఈరోజే మొదలైంది కాదు. గత 15 రోజులుగా ఇంటింటికి బీజేపీ అనే కార్యక్రమం, గర్ గర్ బీజేపీ అనే నినాదం కేంద్ర పార్టీ ఏదైతే ఇచ్చిందో దానికి సగుణంగా ప్రతి ఇంటికి బీజేపీ 3 సార్లు వెళ్ళాలనే సంకల్పంతో ఇప్పటి వరకు డోర్ స్టిక్కర్లు కానీ కరపత్రాలు కానీ పంచడం జరిగింది.